మనగడ రావట్లేదు ఈరోజు. ఏంటంటే ఆల్ఫా మేల్ ఏడు కూడా రావట్లేదు. హాయ్ గాయ్స్, చూసారా గాయ్స్ ఏమంటే సరైన కొడుతుంది కావాలన్నా జాయిన్. ఎవడు రెడీ? తమిళ
This is a simulation game set in a virtual world and does not represent real life.
okay, start చేద్దాం. Whatever it is.
Let's fight together.
Please play in moderation, take frequent breaks, and play responsibly.
I got the triple elimination medal. Awesome.
దా ఇక్కడ ఒకటి తీద్దాం. చాలా కాలం అయింది ఫోటోలు దిగి. ఇది మన కెమెరా ఆప్షన్ ఏదంటే Okay వచ్చేసింది వచ్చేసిందిరో కెమెరా ఆప్షన్.
Good luck, mates.
ఏంటి నువ్వు తీసుకున్నప్పుడు మొత్తం అయిపోద్దిరా. చాలే వచ్చేసింది ఒకటి. దిగి దిగి నాన్న పద గేమ్ ఆడుకుందాం. ఇదో ఫోటో తీసుకుందాం. ఎవరిదో ఫ్లైట్ ఆరెంజ్, ఎవరో బట్ట వేసుకోకుండా వస్తుంది. ఇది మనమే మ్యాన్ ఆఫ్ మాస్. ఎవడో దేవరాలా ఉన్నాడు. హే నీ కాకపోతే ఇక్కడ కూడా ఒరే నువ్వు ప్యాంట్ వేసుకోకుండా ఎందుకు వచ్చారు? రే ఏంట్రా నువ్వు? రే ఎవర్రా మీరు అంతా ప్యాంట్లు వేసుకోకుండా బట్టలు వేసుకోకుండా వచ్చారు? ఎప్పుడురా? మనోడు ఉన్నాడు, ఆర్పి కొనేసినట్టు ఉన్నాడు. ఏడు అమ్మాయి అప్పుడే కొనేసాడు వంద ఆర్పి. రా బాబు. ఆర్పీలకి ఎప్పుడు దేనికైనా ఉపయోగపడతాయి కదా. శనివారం రాత్రి చూద్దాం ఎలా ఉంటుందో మ్యాప్. పెంగ్విన్ సిటీ, అది పెంగ్విన్ పెంగ్విన్ ఏదో మనకు తెలియదు మరి. అంత ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఇక్కడ నేను గేమ్ ఎందుకు ఆడతానే, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్నాం. కానీ అంటే ఇంగ్లీష్ వస్తేనే సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది అంటే మాత్రం అది ఆలోచించదగ్గ విషయం. ఏంటిది ఎంత పెద్దది ఉంది, మన చేతిలో చేప, గోల్డ్ చైన్, బాబా కొంచెం బాగా వేసింది పెంగ్విన్. అవుట్ఫిట్ అయితే అదిరిపోయింది గాయస్. అవుట్ఫిట్ కోసమైనా మీరు లైక్ చేయాల్సిందే.
నాకు వచ్చేస్తుంది.
Watch out!
అమ్మా
లొకేషన్ మార్క్ చేశాను. ఒంగో.
అమ్మా, ఒరే రే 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 ఏట్రా బాబు, ఎంత సిటీ ఉందేంట్రా బాబు?
Marked a location.
ఒరే రే రే వాళ్ళు దిగిపోయారురా నాయన. నువ్వు ఇంకెప్పుడు దింపుతావు, ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు కొడతాం? ఒరే బాబు మొత్తం చుట్టూ ముట్టేశారురా. ఇప్పుడు పాట వేస్తాడు ఈడు. చుట్టూ చుట్టాలందంగా చూడొచ్చి వాళ్ళందంగా అని పాడేస్తాడు. రే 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 ఎనిమిది రాడే. రే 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 గన్న లేదు బొక్క లేదు. ఈ గన్లేటరా బాబు, తెప్పులో గల్ల అదే అది సారీ గాయస్ వచ్చేసి ఆ బా గన్లేటరా బాబు, మరీ దారుణంగా అలాంటివి పెట్టారు. ఎలా ఆడతారు అలాంటివి పెడితే? పిల్లలు జడుచుకోరు. నాలాంటి అయితే ముందే జడుచుకుంటారు. ఏదో ఈవెంట్ పెట్టినట్టున్నాడు గాయస్, ఇట్లా ఒకసారి దర్శనం చేసేద్దాం. బాబు ఏంటిది అక్కడిది పర్లేదు బాబా చూసుకుందాం. యాక్చువల్లీ అక్కడ చచ్చిపోయిన వెంటనే ఇక్కడ రివర్ రీకాల్ ఇచ్చేస్తున్నాం, ఆటో రీకాల్. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి చచ్చిపోవాలి. అదే sketch. Oh my god, oh my god, oh my god. ఏంటిది, ఏముంటది ఇక్కడ? చూసేద్దాం రండి. ఓ హెయిర్ కట్ చేస్తావా? ఒరే ఎనిమిది కూడా వచ్చాడంటే కొద్ది సిక్కేస్తాడు మళ్ళీ నువ్వు ఎయిర్ కట్టలు కూడా చేస్తాను.
Awesome.
ఆ సూపర్ రా బామ్మది, సూపర్ సూపర్ అమ్మ, సూపర్ అమ్మ. సుప్రీం. ఇంకేం లేవా? వా ఏమన్నా దొరికాడు గాయసాడు అన్నట్టు వచ్చాడు. అందుకోసం తెలిసిందే కదా బ్రో. ఎయిర్ కట్ తీసేయాలి రా బాబు, దొరికేస్తావు ఈ ఎయిర్ కట్ వెళ్తే. వేస్తారా ఎవడో తీసాడు, జాంబీ గడ్లా ఉందని. కానీ ఆడు దిగిన విధానం అనేది చాలా పద్ధతిగా, ఏ కోణంలో దిగితే చెత్తానో ఏ కోణంలో దిగకూడదో అలా దిగేటాడు. దాన్ని మనం మార్చలేం, ఏం చేయలేం. ఏంటి మంచి కన్నా ఏంటి రా బాబు? ఏంటి విధులు, ఏంటి విధులేద్దాం.
నాకు డోరా ఏంటి ఏం చేస్తుంది? By something. ఓ రీ అమ్మ, ఓ my God, bag అంట. అయ్యో బాబోయ్, షాపు విజిలేస్తే షాప్ వస్తుంది. ఏ బాబోయ్, పెద్ద టెక్నాలజీయే. ఇలాంటి టెక్నాలజీని మనం చాలా అభినందించదగ్గ విషయం. ఇంకోటి ఏదో ఇచ్చాడు, ఏది సూది, సూది దారం ఏదో ఇచ్చాడు. బయటికి వెళ్ళి కుట్టుకుందాం రండి. ఏంటది, ఏం చేస్తుంది? ఏ చెప్పరా, ఏం చేస్తుంది అది? ఇప్పుడు ఆ సూది ఎందుకు పడేయమన్నారా నన్ను? ఎప్పుడురా? అది దేనికో చెప్పట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి గాయస్. ఇదే కదా గన్న, చూసాను ఇందాక. ఏంటిది, ఏం చేయాలి? షూట్ చేయాలి. ఓహో, బూమ్ అని వస్తుందా? బుల్లెట్లు అయిపోయినాయి అప్పుడే. ఇంకెందుకు బొక్క, ఒక్క బుల్లెట్ ఉంది అంతే. ఇప్పుడు ఎలా మంచి గన్ను ఇక్కడ ఏదో ఒక మంచి గన్ దొరికితే మొత్తం మ్యాప్ అంతా రౌండ్ వేద్దాం. ఏది దొరకట్లేదు. ఇది మరి అదృష్టమో దురదృష్టమో తెలియదు. ఏ థర్డ్ లెవెల్ హెల్మెట్ ఆల్రెడీ ఉందండి మనకి. అది
Help! Help!
రే ఏంట్రా ఇది, నాకు అర్థం కావట్లేదు. ఇది దేనికి ఇది?
बाकी लोग किधर गए? <clears throat>
Yeah దొరకాల్సింది దొరికింది.
Help!
ఒక డ్రమ్మే కూడా
Awesome.
यहाँ तो यहाँ तो प्लेयर है भाई।
కొనేసుకుంటే దొరికినట్టు దొరికినట్టు దొంగ పెట్టచ్చు. Oh my god, oh my god, oh my god, player gun guys, player gun guys. నిజంగా ఇది ఎంతో ఆశ్చర్యకరం. ఇప్పుడు ప్లేయర్ గన్ దొరుకుతుందని అందరికీ తెలుసు. ఆహాహా. ఎవరు రావట్లేదు రా బాబు, ఒక కిల్లు కూడా రాలేదు సరిగా. అది ఎవడో వచ్చాడు, ఎగిరాడు, పోయాడు. ఒరే oh my god, oh my god, oh my god, ఇది ఇంకా ఆశ్చర్యం.
ఇది పెద్ద విషయం. ఒర్రే రే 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 పైకి ఎందుకు వెళ్ళలేదురా నువ్వు? రే ఎంత అంత వేస్ట్ కట్టేయటం. ఓకే గాయస్, చూద్దాం మరి మన ప్లేయర్ ఎక్కడ దాకా వచ్చిందో. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. చలికాలం అంతే చలి, రొంప దగ్గు మాత్రం. పేదోడికి క- సంతోషం వస్తుందో లేదో తెలియదు కానీ చలికాలంలో దగ్గు రొంప మాత్రం కంపల్సరీ.
Help! Help! Help!
ఏంటో చచ్చిపోతున్నారు.
Please recall me. Got it.
వస్తాన్రా వస్తాన్రా, wait చేయండి రా.
Please recall me.
అరే ఎట్టేయకండి రా.
Got it.
గిల్లీ షూట్ అయితే మింగేయడం జరిగింది గాయస్. అరే ఎంతసేపు కుట్టేస్తుంది నాన్న మీద దిగుతారు.
अबे रिकॉल चला जा।
అదే ఇప్పుడు ఏం చేయాలి దీన్ని? అక్కడ పొడిచాను,
चैट कर।
పోనీ ఇక్కడ పొడుద్దాం,
Please recall me. Got it.
ఏమవుతుంది? అరే ఏం కావట్లేదు, ఎందుకు ఇంకా బొక్క ఇవ్వడం?
Please recall me.
సర్లే
Got it.
ఏదో ఒకటి మనం వెళ్ళి ఫస్ట్ అయితే దాన్ని అవి చూసుకుందాం. ఒరే ఒక కారు ఏమన్నా పెట్టరా బాబు, కారు లేదే దరిద్రం అంటే ఇదేనా? ఒక్క వెహికల్ చూడు, ఒక్క వెహికల్ లేదు. అదే లేని దగ్గర మాత్రం తెగట్టేసుకుంటాడు. ఈ క్రాఫ్ట్ అండ్ బాబాయ్కి అసలు ఎక్కడ ఏం పెట్టాలో కూడా తెలియదు. ఇప్పుడు అంత దూరం పరిగెట్టుకుని వెళ్ళేలోపు ఆడొకటి మింగేస్తాడు. ఎప్పుడురా అంటాడు.
अबे चुम्मू कहीं के पीछे जाना।
దాదానాయ్ మారా.
ఏంటి what is this యార్? ఏదో ఇచ్చాడు, తాగాను. కిక్ ఎక్కేద్దాం. లెసన్ రో. అయ్యి బాబా మంది ఇచ్చాడు రోయ్ క్రాఫ్టర్ బాబాయ్. మందు వేసున్నాను రా, అలాగరా అట్లేరా. ఎవడరా ఇక్కడ గోరెట్టాడు. కారు కారు కాదు, ఎలాగ రీకర్ ఇచ్చేద్దాం. ఎక్కడ ఉన్నాం మనం ప్రస్తుతానికి? మనం ఇప్పుడు నైజీరియాలోని అండమాన్ నికోబార్ దగ్గర ఉన్నాం. అక్కడ కానీ రీకర్ ఇస్తే కొద్దిగా ఎక్కేస్తారు. సో ఇక్కడ ఇచ్చుకోవడం బెస్ట్. ఓకే గాయస్, క్రాఫ్ట్ అనోడు ఇచ్చిన ముందా వేసాను, పారొచ్చాడు అనుకుంటా. ఏంటి పుంజిగడ వాసి వచ్చేస్తుంది మళ్ళీ. నాకు తెలిసి ఇక్కడ ఎవడో కూడా నన్ను పడుకోబెట్టేస్తాడని. వచ్చాడయ్యో నింగి సుక్క
I'm recalling a teammate.
రండి అబ్బాయిలే,
Thanks.
జాగ్రత్తగా వచ్చండి, బండి వేసుకొచ్చండి రా. ఓకే, బండి ఎక్కి రావాలని మాత్రం ఆశపడకండి. అమ్మాయిలు తప్ప అబ్బాయిలు ఎక్కించుకోండి. గుద్ది అయ్యా జస్ట్ ఎగిరే ఎగిరే. ఇక్కడ ఏంటి టైం ఇచ్చాడు? ఆహా, ఇందాక చచ్చిపోయింది. సో కొత్తగా స్పెషల్గా ఏం లేదు, మామూలుగానే ఉంది మ్యాప్. ఈ రాళ్ళు ఆడి చేత కొట్టించమని చెప్పాను మాకు, ఆడ ఇంకా కొట్టించలేదు. ఇగో కార్లు తోలేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. సాఫీగా రోడ్లు ఏంట్రా బాబు అంటే వేస్తలేదు. గవర్నమెంట్ వేయదు, వీళ్ళు వేయరు. ఇన్స్పిరేషన్ బై గవర్నమెంట్ మరి. పోన్లేరా బాబు, అక్కడ పక్కి ఉంది. ఒర్రే డ్రాప్ రా ఇప్పుడు రా. ఛే, కారు మీద వచ్చిన పని సరిగ్గా అయిపోతుంది. ఇప్పుడేంటి ఏదో పెట్టాడే, పెంగ్విన్ ఆహ్వానం. ఓకే ఓకే వస్తాను రా బాబాయ్ తర్వాత. ఈ లోపు ఎవడ వేయకుండా పెట్టి వచ్చేస్తా. బగ్గి కలర్ మార్చేద్దాం. డ్రాపేనా? బయటికి కనిపించేటప్పటికి ఏదో వెహికల్.
ఓరు బాబోయ్, బుర్రపాడు గైగలిపాడు. నాకు కావాల్సిన మంచి కన్నా నా ఫేవరెట్ డిష్ ఇంకా రోజా. దాంతో దెంగితే దేవరా అంటాడు.
నాకు కన్స్యూమబుల్స్ కావాలి.
కాయిన్స్ కావాలి. ఇది బొక్కలుగా అటు ఇటు వచ్చి నా తెక్కలు నా కొడుకునంటే ఇది నాకన్నా తెక్కలదే. స్టాండ్ రాకెట్ వద్దులే, ఒక మన దగ్గర ప్లేయర్ ఉంది, అది పడేస్తే దెబ్బ. ఇప్పుడు ఏటో ఏదో ఉంది చేద్దాం. ఏంటిది ఏం చేయాలి అక్కడ? ఏ తెక్క తెక్కి అని వేస్తారు. వచ్చి మాత్రం బెటర్. అమ్మని అమ్మో బాగానే స్కెచ్ చేశారా లేపేయడానికే. ఏడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎవరన్నా దింపాడు ఏంటి? అబ్బా చూసారా, అక్కడ దింపారండి. అక్కడ దింపేసి
లొకేషన్ మార్క్ చేశాను.
Help!
ఏడు
मादर चोद तुम माँ को चोदूंगा बोलता है। माँ को चोदू।
ఒరే నా కిల్లన్నీ కొట్టేసాడు. అమ్మ దొంగ నా కొడుకు.
ఒరే అరే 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 ఇది అమ్మ ఛ. ఒరే అంత క్లియర్గా ఉన్నాడు కదరా. ఒరే అది కాదు, ఇంతమంది ఎలా వచ్చింది నాకు అర్థం కాలేదు. ఏదో స్కెచ్ ఉందిరా.
Don't give up. Please recall
ఒరే
Your teammates
me.
Recall ఎవరా బామ్మది నాకు?
Still recall you.
నాకు తెలిసి రీకల్ దగ్గర తొంగ పెడేస్తారు. ఒరే అది కాదు, అంతమంది బాటుగా లొకేషన్ ఎలా వచ్చారు నాకు అర్థం కాలేదు. How is it possible? One place many bots, అది హండ్రెడ్ మీటర్స్ బిలో. ఏదో తేడా ఉంది. వీడికి బాగా ఉద్దబలు అనుకుంటా. దిగి వెళ్ళొచ్చు కదరా, కారు దిగలేవేటి? నడిస్తే పాదరక్షలు ఎదిగిపోతాయేమో వీడి. వీడి చేత పాదయాత్ర చేయించాలి కాకినాడ తీసుకొచ్చి. రే నీ అన్న అన్న రీకలి అన్న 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 నీ పాటుకేం చూస్తున్నామన్నా, రీకలి అన్న అన్న రీకల్ అన్న. అరే రీకల్ అయిపోయిందా? అరే ఏంట్రా నువ్వు, రే ఎడ్డి నా కొడకా, నువ్వు కొత్త మీద అన్నాను రా నిన్ను. ఏంట్రా నువ్వు ఎలా చేసా? సర్లే ఇక చికెన్ తిని పడుకో. సో అది గాయస్, అప్డేట్ అయితే ఏం పెద్ద అనిపించలేదు, కానీ నాకు ఈ ఒకే దిక్కున ఎంతమంది బాటిల్ రావడం అనేది ఏదో కొత్తగా అనిపించింది. నిజంగా ఎప్పుడూ ఎంతమంది బాటిల్ రాలేదు ఒకే దిక్కున. అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు, వీడి దగ్గర ఒకడు, మళ్ళీ ఆ ఎనిమిగాడు, ఆ బైక్ మీద వెళ్ళినోడు, మొత్తం ఏడుగురు. ఏదో సంథింగ్ is wrong. దీన్ని మరి సవనీయంగా చర్చించాలి. మా జాతిరత్నాలతో ఒకసారి కూర్చొని చర్చించి తర్వాత మీతో చెప్తాను గైస్. ఓకే గైస్, ఇది మరి అప్డేట్ అయితే కొంచెం పర్లేదు, మరి అంత హైప్ ఏం లేదు, ఏదో నార్మల్గా పెద్దగా ఏం అనిపించలేదు. మీకు ఎలా అనిపించిందో లైక్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి గాయస్. అది మరి ఉంటా గాయస్.